అందరికి నమస్కారం ఈరోజు విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పదకొండో డివిజన్ కార్పొరేటర్ గా నేను రాజీనామా చేయడం జరిగింది మేయర్ గారికి నా రాజీనామా పత్రం అనేది ఇవ్వడం జరిగింది ఆమె ఆమోదించి అలాగే దాని మీద సీల్ సైన్ చేసి ఇస్తామని చెప్పి తెలియజేశారు ఆ లెటరు వచ్చిన తర్వాత వెంటనే తెలుగుదేశం పార్టీ నుంచి కూడా రాజీనామా చేయడం జరుగుతుంది నేను కానీ కేసీ నాని గారు కానీ ఎప్పుడు కూడా కళ్ళలో కూడా ఊహించుకొని అంశం ఇది తెలుగుదేశం పార్టీని వదిలి వెళ్తామని మేము ఎప్పుడు ఊహించుకోలేదు ఎందుకంటే పార్టీ మీద అలాగే అధినేత మీద మాకున్న అభిమానం ప్రేమ అలాంటిది కానీ ఈ రోజు పార్టీయే మమ్మల్ని వద్దనుకుంటుంది అధినేతే మమ్మల్ని వద్దనుకుంటున్నారు ఇక్కడ ఒక సిట్టింగ్ ఎంపీగా కేసరి నాని గారిని విజయవాడ ప్రాంతంలో జరిగే తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో జోక్యం చేసుకోవద్దు ఇన్వాల్వ్ అవ్వద్దు అనే సందేశం అనేది పార్టీ అధినేత నుంచి అలాగే అధిష్టానం నుంచి వచ్చింది ఇంత జరిగిన తర్వాత వాళ్ళు వద్దనుకుంటున్నప్పుడు మేము ఇంకా పార్టీలో కంటిన్యూ అవ్వడం అనేది సమంజసం కాదు మర్యాదపూర్వకంగా ఉండదు అందుకనే మేము ఈ స్టెప్ తీసుకుంటున్నాము అలాగే మేము ఎవరిని కూడా పట్టట్లేదు చంద్రబాబు నాయుడు గారు పార్టీని నడపడానికి ఎన్నో కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది వాళ్ళ ఆబ్లిగేషన్స్ కంపల్షన్స్ రీజన్స్ వాళ్ళకు ఉంటాయి అందుకని మేము ఎవరిని తప్పు పట్టట్లేదు కానీ మమ్మల్ని నమ్ముకొని వేలాది మంది నాయకులు కార్యకర్తలు ఉంటారు అలాగే కేశినేని అభిమానులు లక్షల్లో ఉంటారు మాతో పాటు జర్నీ చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగేలాగా చూడడం అనేది మా బాధ్యత అందుకని కేశినేని నాని గారు మా క్యాడర్ అందరితో కూడా చర్చించి నెక్స్ట్ స్టెప్ ఏంటనేది వాళ్ళతో పాటు డిసైడ్ చేసి మీకేంటనేది తెలియజేస్తారు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు నేను రాజకీయాల్లోకి రాకముందు టాటా ట్రస్ట్ సంస్థలో ఒక ఉన్నత స్థాయిలో నేను రతన్ టాటా గారి తరఫున వివిధ రాష్ట్రాల్లో నేను రూరల్ డెవలప్మెంట్ ప్రాజెక్టులు హెల్త్ కేర్ క్యాన్సర్ కేర్ ప్రాజెక్టులు నిర్వహిస్తూ ఉన్నాను కానీ నాకు చంద్రబాబు నాయుడు గారు ఒక పిలుపునిచ్చారు మీలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి రావాలి చదువుకున్న యువత మహిళలు రాజకీయాల్లోకి వస్తేనే సమాజం మెరుగుపడుతుందనే ఆయన చెప్పారు ఆ రోజు నాకు ఆయన మాట మీద నేను నా ఉద్యోగాన్ని వదులుకుని నా డ్రీమ్ జాబ్ని వదులుకొని నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది ఆ తర్వాత పరిణామాలు ఏంటనేది మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే నేను కొత్తగా చెప్పక్కర్లేదు కేశ నాని గారికి జరిగిన అవమానం ఏంటనేది మీకు అందరికీ తెలిసిందే కానీ ఒక్కటి మాత్రం చెప్తానండి మా నాతో పాటు నాతో కలిసి అరవై నాలుగు మంది కార్పొరేటర్ క్యాండిడేట్లు పోటీ చేశారు తెలుగుదేశం పార్టీ కోసం వాళ్ళలో బడుగు బలహీన వర్గాల నుండి మధ్య తరగతి నుండి దిగువ మధ్య తరగతి నుండి ఎంతోమంది క్యాండిడేట్స్ రిస్క్ అని తెలిసినా కానీ జగన్ గవర్నమెంట్ ఉంది అది మనకి రిస్క్ మనకి పర్సనల్గా ఏదైనా జరుగుతుందనే అనే ఒక భయం ఉన్నా కానీ ఎంతోమంది ముందుకొచ్చారు వాళ్ళ సొంత ఆస్తులు అమ్ముకుని మరి ఎంతోమంది క్యాండిడేట్స్ పార్టీ కోసం ఖర్చు పెట్టారు కానీ ముగ్గురు ముగ్గురు స్వార్థం కోసం ముగ్గురు స్వార్థం వల్ల వీళ్ళందరినీ కూడా నష్టపరిచారు ఒక్క ప్రెస్ కాన్ఫరెన్స్ మూడు రోజు ఎలక్షన్కి మూడు రోజుల ముందు ఒక్క ప్రెస్ కాన్ఫరెన్స్ వల్ల మా ఎంతో మంది కార్పొరేటర్ క్యాండిడేట్స్ నష్టపోయారు కానీ దీనికి ఎటువంటి డిసిప్లిన్ రియాక్షన్ ఇప్పుడు దాకా లేదు మా క్యాండిడేట్స్ ఎవరికి కూడా ఇప్పుడు దాకా క్షమాపణ అనేది వినపడలేదు ఎందుకు వీళ్ళ జీవితాలతో ఇలా అనేది నాకు అదే ఒక్కడే ఒక ఫ్రస్ట్రేషన్ నాకు సో ఇవన్నీ కూడా మీకు కొత్తగా చెప్పాల్సిన ఏం లేదు మీడియా మిత్రులకి అలాగే విజయవాడ ప్రజలకి కూడా ఇవన్నీ కూడా మంచిగానే తెలుసు కానీ కానీ ఒకటే చెప్తున్నానండి ఎవరిని కూడా మేము తప్పు పట్టట్లేదు కానీ మేము సెల్ఫ్ రెస్పెక్ట్ మాకు అనేది మాకు చాలా ఇంపార్టెంట్ గౌరవం లేని చోట మేము పని చేయలేము ఎందుకంటే కేసిన నాని గారు వ్యక్తిత్వం ఏంటనేది మీకు తెలుసు ఆయన డబ్బు కోసమో పవర్ కోసమో పొజిషన్ కోసమో పనిచేసే మనిషి కాదు ఆయన పనిచేసేది విజయవాడ ప్రజల కోసం గౌరవం కోసం ఆ గౌరవమే లేనప్పుడు మేము ఆ చోట ఉండలేము అందుకని నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది నేను నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి నారా లోకేష్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలండి నేను ఎప్పుడూ కూడా ఇలాగా కౌన్సిల్లోకి అడుగుపెట్టి ప్రజల తరఫున ఒక ప్రజాప్రతినిధిగా నేను మాట్లాడగలుగుతానని నేను అనుకో అనుకోలేదు నేను ఎప్పుడూ కూడా సోషల్ సెక్టర్ బ్యాక్గ్రౌండ్ నుంచి పనిచేస్తూ ఉన్నాను కానీ అవకాశం ఇచ్చి నన్ను విజయవాడ ప్రజలకి నా కొంచెం సేవ ఏదో ఒకటి నన్ను చేసుకొనిచ్చారు కాబట్టి నేను ధన్యవాదాలు నా తరపు నుంచి అలాగే నా విజయవాడ ప్రజలకి పదకొండో డివిజన్ ప్రజలకి అందరికీ కూడా నా కృతజ్ఞతలు మీరు కూడా నన్ను ఒక కూతురులాగా చూశారు ఒక చెల్లిలాగా చూశారు దానికి నేను ఎప్పుడూ కూడా రుణపడి ఉంటాను కేశనని భవన్ ద్వారా నేను అందరికి ఎప్పుడూ కూడా అందుబాటులో ఉంటానని తెలియజేస్తున్నాను ఆల్రెడీ తెలుసు కదండి మీరు గత సంవత్సరం కాలం నుండి మీరు చూస్తూనే ఉన్నారు ఇక్కడికి రాష్ట్ర అధ్యక్షులు గారు నందిగామకు వచ్చారు ఒక ప్రోగ్రాం జరిపారు దానికి నాని గారిని పిలవలేదు ఒక సిట్టింగ్ ఎంపీగా ప్రజా బలం ఉన్న ఎంపీగా రెండోసారి యాంటై వేవ్ లో కూడా గెలిచిన ఎంపీగా ఆయనకి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ ఏంటనేది ఒకసారి మీరు ఆలోచించండి అలాంటిది పార్టీ కార్యక్రమాలు ఒక అధ్యక్షుడు వచ్చినా కానీ ఇక్కడికి పార్టీ కార్యక్రమాల గురించి ఆయన ఇంటిమేషన్ లేకుండా ఇన్ఫర్మేషన్ లేకుండా ఆయన్ని దూరం పెడుతూ మళ్ళీ మీడియాలో ఆయన మీద బురద జల్లడం అనేది ఇది మేము గత సంవత్సరంన్నర కాలం నుంచి చూసిందే మేము కానీ మౌనంగా ఉన్నాం ఎందుకంటే ఇప్పుడు మాట్లాడితే పార్టీకి ఇబ్బంది అవుతుంది అని చెప్పి మా చేతులు కట్టేశారు కేసినే నాని గారు కానీ ఈరోజు అధిష్టానమే మమ్మల్ని వద్దనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారే మమ్మల్ని వద్దనుకుంటున్నారు కాబట్టి ఇంకా ఇంకా కంటిన్యూ అయ్యి ఏంటి ఉపయోగం అనేది మాకు కూడా అనిపిస్తుంది అంటే ఇప్పుడు మేము వచ్చింది కూడా రాజకీయాల్లోకి మీకు తెలుసు నాని గారి ఇద మీ ట్రాక్ రికార్డ్ ఏంటో కూడా మీకు తెలుసు ఇక్కడ నుంచి కనపడుతుంది కనకదుర్గ ఫ్లైఓవర్ కానీ బెన్ సర్కిల్ ఫ్లైఓవర్ కానీ అలాగే రూరల్ ఏరియాస్లో టాటా ట్రస్ట్ ద్వారా ఆయన చేసిన సేవలు కానీ ఇదివరకు తిరువురు నుంచి ఇక్కడ విజయవాడకి రావడానికి మూడు గంటలు పట్టేది ఇప్పుడు ఎంత సమయం పడుతుంది మీకు అందరికీ కూడా నేను అని కొత్తగా చెప్పక్కర్లేదు ఆయన హీ ఈజ్ అ ప్రూవెన్ లీడర్ అలాంటి వాళ్ళని డిస్టర్బ్ చేసి అవమానపరిచి అయినా కానీ కంటిన్యూ అవ్వాలి పార్టీలో అంటే అది ఇట్స్ వెరీ అన్ రీజనబుల్ అండి ఆయనకు కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది అది అది లూజ్ చేసుకుని ఆయన చేయాలి అంటే చాలా కష్టం అండ్ ఇంకోటి ఏంటంటే కొత్త వాళ్ళని తీసుకురావాలి ఆస్పిరియన్స్ని తీసుకురావాలి అనుకోవడం పర్వాలేదు ఇట్స్ నైస్ థింగ్ కానీ చుట్టుపక్కల నాలుగు ఎంపీ కాన్స్టిట్యున్సీల్లో మనకి తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ లేరు రాజమండ్రిలో క్యాండిడేట్ లేరు ఏలూరులో క్యాండిడేట్ లేదు గుంటూరులో గల్లా జయదేవ్ గారు కంటెస్ట్ చేయట్లేదు నరసరావుపేటలో క్యాండిడేట్ లేరు మరి ఇవన్నీ కూడా వదిలేసి విజయవాడను ఒక్క ఒక్క కాన్స్టిట్యున్సీని ఎందుకు డిస్టర్బ్ చేద్దాం అనే ఒక ఆలోచన పెట్టుకున్నారు ఇది మీరు ఎవరైతే ఈ డిసిజన్ తీసుకున్నారో వాళ్ళని అడగాలి నేను ఒకటి క్లియర్ గా చెప్తున్నాను కేసిన నాని గారి ఇదేనంటే ఆయన ఎప్పటి నుంచో కూడా నాకు ఇది ఓన్లీ సర్వీస్ కోసం అలాగే నేను ప్రజల కోసం నా నేను విజయవాడ ఇక్కడ ఓటనగర్ లో పెరిగాను కాబట్టి నేను నా ప్రజల కోసం ఏదో ఒకటి చేసుకోవాలి అనే ఒక ఆలోచనతో ఆయన పాలిటిక్స్లోకి లోకి వచ్చారు అది అందరికీ మీకు తెలిసిన విషయమే కానీ అదే ఇప్పుడు అధినేత మమ్మల్ని పిలిచి ఎదురు బెదురు కూర్చుని నాని నీ సర్వీసెస్కి థ్యాంక్ యూ కానీ నేను ఈసారి నేను మీకు టికెట్ ఇవ్వలేకపోతున్నాను కానీ మీరు నన్ను సపోర్ట్ చేయాలి అని ఒక్క మాట ఒక్క మాట మమ్మల్ని పిలిచి చెప్పుకుంటే మేము సైలెంట్గా అదే చేసేవాళ్ళం మేము వెనక నుండి పార్టీని సపోర్ట్ చేసేవాళ్ళం కానీ అనవసరంగా గత సంవత్సరం కాల నుండి మమ్మల్ని ఎంతో ఇబ్బంది పెట్టారు ఎన్నో అవమానాలు మమ్మల్ని గురి చేశారు మమ్మల్ని సో ఇవన్నీ కూడా మేము సైలెంట్గానే భరిస్తున్నాం ఎందుకంటే మాకు ఒక అపోహ ఏంటంటే ఇక్కడ లోకల్గా కొంతమంది పార్టీని నష్టపరచడానికి ఇవన్నీ చేస్తున్నారు అధిష్టానంకి ఇవన్నీ తెలీదు అనే ఒక అపోహలో ఉన్నాం మేము మొన్న కానీ ఏ రోజైతే తిరువూరులో జరుగుతున్న పార్టీ కార్యక్రమంలో కేశని నాని గారు ఎందుకు జోక్యం చేసుకుంటున్నారు అని అడిగిన రోజే అది ఒక పెద్ద అవమానంగా భావించాం మేము ఎందుకంటే మా కాన్స్టిట్యున్సీలో ఇది మా కాన్స్టిట్యున్సీ ఇది మా ఊరు మా ప్రజలు వాళ్ళ కోసం మేము ఎంతైనా ఎంత అయినా వెళ్తాం ఏదైనా చేస్తాం అలాంటి ఒక ఊర్లో మమ్మల్ని ఎందుకు వచ్చారు ఎందుకు చేస్తున్నారు అని అడిగే హక్కు ఎవరికి ఉందండి హౌ కెన్ యూ టెల్ టు స్టే అవే ఫ్రమ్ పార్టీ ప్రోగ్రామ్స్ మేము ఒక లీడర్ హీజ్ అ పార్టీ లీడర్ హీ అ సెకండ్ టైం ఎంపీ ప్రజాబలమైన ఎంపీ ఆయన్ని పార్టీ కార్యక్రమాల నుంచి దూరంగా ఎందుకు ఉండమన్నారు పార్టీ ఇక్కడ కార్యక్రమాలు చేస్తే ఒక ఒక రాష్ట్ర అధ్యక్షుడు ఇక్కడికి వస్తే ఆయన ఎందుకు పిలవలేదు ఆయనకి ఎందుకు ఇన్ఫర్మేషన్ లేదు ఇవన్నీ కూడా ఆన్సర్ చేయాలి కూడా ప్రజలందరికీ కూడా తెలుసు ఇక్కడ నాతో పాటు కంటెస్ట్ చేసిన క్యాండిడెస్ అందరూ కూడా ఉన్నారు వాళ్ళు ఎంత నష్టపోయారో వాళ్ళందరికీ తెలుసు నిజంగా ఆస్తులు అమ్ముకొని మరీ పార్టీ కోసం నిలబడ్డారు వీళ్ళందరూ కూడా ఒక్కళ్ళు కూడా సపోర్ట్ చేయలేదు వాడిని ఒక్క ఇంచాట్ సపోర్ట్ చేశారో అడగండి వీళ్ళు కేసిన నాని గారు ఒక్కళ్ళే మొత్తం ఎలక్షన్ అంతా ఫండ్ చేసి వీళ్ళందరికీ కూడా హెల్ప్ చేసి సపోర్ట్ చేసి వాళ్ళతో క్యాంపెయిన్ చేసి ఒక్కొక్క మెట్టు కొండ ప్రాంతంలో ఎక్కారు ఆయన ఒక్కళ్ళు చేశారా ఇన్ఛార్జెస్ అలాగే చెప్పండి నాకు మాతో పాటు లైక్ సెట్ మా మా వెనకాల వేలాది మంది కార్యకర్తలు నాయకులు ఉన్నారండి మేము ఎవరిని కూడా ఫోర్స్ చేయం ఎందుకంటే మా మీద అభిమానం ఉన్న వాళ్ళు మాతో జాయిన్ చేయాలనుకుంటారు కానీ ఇప్పుడు మాతో బయటికి రావడం అనేది చాలా మందికి ఇప్పుడు వాళ్ళ ఫ్యూచర్ కూడా వాళ్ళు ఆలోచించుకోవాలి సో మేము ఎవరిని కూడా మాతో రమ్మను కానీ కేసరి నాని గారి మీద అభిమానంతో ఎవరైనా కానీ మాతో జర్నీ చేయాలనుకుంటే తప్పకుండా వాళ్ళకి న్యాయం జరిగేలాగే మేము డిసిషన్ తీసుకుంటామని తెలియజేస్తాం కాబట్టి మాట్లాడి నా స్థాయిని నేను దిగజార్చుకోనండి కొంతమందికి మారల్స్ ఏమీ ఉండవు నేను చిన్నప్పుడే ఎప్పుడో అతను మా ఫ్యామిలీ మెంబర్ కాదు అని నేను భావించాను అలాంటి వ్యక్తుల గురించి నేను మాట్లాడి టైం వేస్ట్ చేసుకొని నా స్థాయిని నేను దిగజార్చుకోను అది పార్టీని అడగాలండి నన్ను కాదు పార్టీని అంటే ఇప్పుడు గత సంవత్సరన్నర కాలం నుండి లేని ప్రోటోకాల్ గత సంవత్సరంన్నర కాలం నుండి ఇవ్వని రెస్పెక్టు గత సంవత్సరంన్నర కాలం నుండి ప్రోగ్రాం కి పిలవకుండా ఫోటోలు తీసేసి అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టి సడన్ గా ఇప్పుడు ఒక ఇష్యూ వచ్చిన తర్వాత ఒక కుర్చీ వేసి దాన్ని జూమ్ చేసి చూపిస్తే అంటే ఏంటి అని అర్థం ఒకసారి ఆలోచించుకోవాలి అందరూ కూడా ఇప్పుడు ఆలపాటి రాజా గారిని నెట్టం రఘురామ్ గారిని చెప్తున్నా లేదు ఆలపాటి రాజా గారిని రఘురామ్ గారిని అలాగే కొనకల్ నారాయణ గారిని ప్రత్యేకంగా పంపించి మూడు విషయాలు చెప్పారండి ఒకటి ఏంటంటే ఈ కార్యక్రమానికి ఇన్ఛార్జ్ని వేరే వాళ్ళని నియమిస్తున్నామని రెండోది నారా లోకేష్ గారు అసలు నాని అన్నకి ఈ ఈ ప్రోగ్రాంతో ఏంటి సంబంధం ఎందుకు జోక్యం చేసుకుంటున్నారు అని అడిగారు అంటే ఒక సిట్టింగ్ ఎంపీని ఆయన కాన్స్టెన్సీలో పార్టీ ప్రోగ్రాం జరుగుతుంటే ఆయనకి ఏంటి సంబంధం అని ఎలా అడుగుతారండి అలాగే మూడవది ఈ పొజిషన్ కోసం వేరే వాళ్ళని వెతుకుతున్నారు అందుకని మీరు కొంచెం సైలెంట్ అవ్వాలి అనేది కూడా జరిగింది సో ఇవన్నీ కూడా ఏంటంటే అండి మీకు తెలిసినవి ఈ స్ట్రాటజీస్ అన్నీ మీకు మీరు ఎప్పటి నుంచో చూస్తున్నారు సో ఇవన్నీ కూడా మీరు కన్సిడరేషన్లోకి తీసుకోవాలి నాని గారి వ్యక్తిత్వం అంటేనేది మీకు తెలిసి నేను ఆయన్ని డిఫెండ్ చేయక్కర్లేదు ఆయన నిజాయితీగా నిస్వార్థంగా పనిచేసే నాయకుడు అటువంటి వాళ్ళని వదులుకోవడం అనేది ఇట్స్ నాట్ ఆర్ ఆర్ మిస్టేక్ ఇట్ ఇస్ మిస్టేక్ కానీ ఇట్స్ ఓకే మేము ఎవరిని కూడా తప్పు పట్టం అందరికీ కూడా న్యాయం జరగాలనేది మా కోరిక అలాగే పార్టీ హైకమాండ్ ఏ డిసిజన్ తీసుకున్నా కానీ మేము రెస్పెక్ట్ చేస్తాము ఎందుకంటే వాళ్ళ వాళ్ళకు ఉంటాయండి మేము ఎప్పుడు కూడా తప్పు పట్టం కానీ మమ్మల్ని నమ్ముకుని ఉన్న వాళ్ళ గురించి మేము కూడా ఆలోచించాలి వాళ్ళ కోసం ఒక స్టెప్ అనేది మేము వాళ్ళనే చర్చించుకుని తీసుకుంటాం అదే అండి నెక్స్ట్ నెక్స్ట్ కార్యాచరణ ఏంటనేది కేసు నాని గారు మా క్యాడర్ అంతర్తో కూడా చర్చించి వాళ్ళకేది రైట్ అనిపిస్తే దాన్ని బట్టి నెక్స్ట్ స్టెప్ తీసుకుంటాము కంపల్సరీగా కేశరి నాని గారు మూడోసారి ఎంపీకి పోటీ చేస్తారు మూడోసారి ఎంపీగా లోక్సభలో అడుగు పెడతారు అది మాకు అందరికీ కూడా నమ్మకం ఉంది కానీ అది ఏ దిశగా అనేది ఆయన నిర్ణయిస్తారు మా కాడే నిర్ణయిస్తారు అది ఆయన యాక్చువల్ గా కనకమల్లి రవీంద్ర గారికి మాకు ఎంతో ఆత్మీయ సంబంధం ఉందండి ఆయన మా వెలివేశారు ఆయన జస్ట్ ఇలా జరుగుతుంది అని నాన్నగారి దగ్గరికి వచ్చారు ఏంటంటే జస్ట్ ఒక వెల్విషర్గా ఏం జరుగుతుంది ఏంటి అనేది డిస్కస్ చేసుకోవడానికి వచ్చారు కానీ ప్లస్ ఏంటంటే ఆయన ఆవియస్లీ హీఈ్ అ వెరీ రెస్పెక్టెడ్ రాజ్యసభ మెంబర్ ఈజ్ అ వెరీ ఫేర్ పర్సన్ ఆయన ఏంటంటే పార్టీ తరఫున వచ్చింది కాదు అది ఆయన జస్ట్ ఒక ఫ్రెండ్ లాగా కేసిన నాని గారి దగ్గరికి వచ్చారు అండ్ మేమందరం కూడా కూర్చుని కొంతసేపు మాట్లాడుకున్నాము అలాగే ఈరోజు పొద్దున్న గద్దె రామ్మోహన్ గారిని నేను కలిశాను ఆయన నాకు చిన్నప్పటి నుంచి కూడా మా అంకుల్లాగా ఎందుకంటే చిన్నప్పటి నుంచి వాళ్ళ ఇంట్లో నేను పెరిగాను నేను వాళ్ళ ఇంట్లో ఆడుకునేదాన్ని నేను సో ఆయన నేను ఫస్ట్ పాలిటిక్స్లోకి వచ్చినప్పటి నుండి నన్ను బ మంచిగా సపోర్ట్ చేస్తున్నారు మంచిగా ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు మా ఎమ్మెల్యేగా నేను ఆయనతో చాలా క్లోజ్గా కార్పొరేటర్గా నేను పనిచేశాను అందుకని ఈరోజు పొద్దున్న ఆయనకు కూడా వెళ్ళి నా నిర్ణయాన్ని నేను వ్యక్తం చేశాను ఆ తర్వాతే ఇక్కడికి వచ్చి రాజీనామా చేశాడు ఒక లాస్ట్ చెప్తానండి కేసీఆర్ నాని గారు అంటే పార్టీలకు అతీతంగా చాలా మంది ప్రేమిస్తారు ఆయన వెల్ విషజ్ అనేది మొత్తం విజయవాడ ప్రాంతంలోనే కాదు ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడైనా కానీ ఉంటారు ఆయనకి ప్రతి పార్టీ కూడా ఫేవరబుల్గానే ఉంటుంది కానీ ఆయన ఎటువంటి డిసిషన్ తీసుకుంటారనేది మా క్యాడర్ని బట్టి ఉంటుంది లైక్ ఐ సైడ్ వాళ్ళందరికీ కూడా న్యాయం చే చేయడం అనేది నా మా బాధ్యత సో ఏ పార్టీ అయినా కానీ లేకపోతే ఇండిపెండెంట్గా అయినా కానీ ఏది రైట్ డిసిజన్ అనేది కేసిన ఈ నాని గారు మా క్యాడర్ డిసైడ్ చేస్తారండి